ఎప్పుడైనా ఉపవాసం ఉన్నవాళ్ళు గుర్తుపెట్టుకో కటిక ఉపవాసాలు చేయకూడదమ్మా చాలా తప్పది ఏ శాస్త్రము చెప్పలే లోపల జీవుడు కొంత ఆహారం అందాలి ఆ జీవుడు కూడా దేవుడే కటిక ఉపవాసం నువ్వు చేస్తున్నావు అంటే వాళ్ళు బాధపడడం కాదు నన్ను కూడా బాధపడుతున్నారని చెప్పాడు కృష్ణుడు భగవద్గీతలో మాం చేరీరస్థం కరిచే అంతగా వీడు అన్నం మానేస్తే మానేశాడు మజ్జిగ తాగట్లేదు పాలు తాగట్లేదు నీళ్లు తాగట్లేదు నన్ను చంపేస్తున్నాడు లోపల అంత కటిక ఉపవాసాలు చేకూడదు ముఖ్యంగా మహిళలకి నమస్కారం పెట్టుకోతున్న పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి ఉపవాసం ఉంటున్నామంటే అన్నం తినే సమయంలో రెండు గ్లాసులు మధ్యకి తాగాలి ఉపవాస సమయం ముగియడం ఉంటుంది ముగిసిన వెంటనే భోజనం చేయాలి లేకపోతే తట్టుకోలేదండి మళ్ళీ మళ్ళీ చేయాలి కదమ్మా బతుకుండాలి కదా చేసేదంతా బతుకుండా పోవడానిక ఏ మనం అన్నమాన దేవుడికి ఉపకారం ఏమిటండి ఆయన బిడ్డలమ్మానం బిడ్డలు అన్నం తినాలని తల్లి కోరుకుంటుంది కదా మనం ఉపవాసం ఉంటే దేవుడికి ఏమన్నా గొప్పదా ఎందుకోసం ఉపవాసం అని చెప్పారు అంటే ఉపేవాసం ఉపవాసం ఉపే అంటే సమీపే భగవంతుడికి సమీపంలో మీ మనస్సును పెట్టాలి మీరు కూర్చోవడం కాదు ఇక్కడ పీఠం వేసుకుని